ఇప్పుడైతే మనం పెరుమలపురంలో ఉన్నామండి. పెరుమలపురంలో చూసుకుంటే ఇది పోర్ట్ ఒకటి నిర్మిస్తున్నారు. ఇది కాకినాడ కన్నా పెద్ద పోర్ట్ అంటారండి. అన్ని వాళ్ళు మనకి పెరుమలపురమే. నన్ను బాగా రిసీవ్ చేసుకున్నారు. అన్ని వాళ్ళు చెప్తారండి పోర్టు విశిష్టతలు, ఒకసారి కనుక్కుందాం. అని ఈ పోర్టు ఎప్పుడు నిర్మిస్తున్నారు, ఎన్ని రోజుల నుంచి?
ఓకే. ఇంచుమించు త్రీ ఇయర్స్ అవుతుందండి ఇది.
త్రీ ఇయర్స్ అవుతుంది.
త్రీ ఇయర్స్ అవుతుంది.
ఇది
వెరీ బిగ్ పోర్ట్ ఇది.
పెద్దది.
ఆ పెద్ద పోర్టు ఆంధ్రప్రదేశ్లోనే.
ఆ! చాలా మన ఆంధ్రప్రదేశ్‌లోనే పెద్దది. మన ఆహ్, ఇండియాలో కూడా ముంబై కన్నా పెద్ద పోర్ట్ అండి ఇది.
పెద్దది. ఇది అంటే చేపలది పోర్ట్ అనియా లేకపోతే
ఆ! చ ఫిషింగ్ పోర్ట్ కాదు.
చేపలది కాదు, ఫిషింగ్ పోర్ట్ కాదు ఇది.
మనకి
ఎక్స్పోర్ట్,
ఆ!
ట్రాన్స్పోర్టేషన్ అంటే ఈ
ట్రాన్స్పోర్టేషన్
ట్రాన్స్‌పోర్టేషన్స్‌కి అవును.
పక్కన ఈ కంపెనీలు ఏవేవి
మనకి ఇక్కడ
కంపెనీలు.
కంపెనీలు ఉన్నాయని?
అరవింద కంపెనీ ఒకటి, అవతల దివీస్ కంపెనీ ఒకటి, పెద్ద కంపెనీలు అవి.
దివిసే ఒకటుంది.
అదేని
హ్మ్.
సో దానికోసం ఇది పోర్ట్ నిర్మించారు. పెద్ద పోర్ట్ ఇది.
అని. అలాగే ఇక్కడ మనకి లొకేషన్ చూసుకుంటే కళ్ళు చెదిరిపోయేలాగా ఉందండి. ఇంకా ఇదండి ఈ పోర్టు గురించి. పెరుమలపురంలో పెద్ద పోర్ట్ ఉంది. అలాగే వాకింగ్ చేయడానికి లోపల సముద్రం లోపలికి మూడు కిలోమీటర్ల వరకు వెళ్ళేటట్టు ఒక చిన్న బ్రిడ్జ్ని కూడా నిర్మించారు. మరి పర్మిషన్ ఉందో లేదో లోపలికి నడుచుకుంటూ వెళ్ళడానికి పర్మిషన్ ఉంటుందని?
పర్మిషన్ లేదు,
పర్మిషన్ లేదండి.
ఇప్పుడు కన్‌స్ట్రక్షన్ జరుగుతుంది కాబట్టి పర్మిషన్
పర్మిషన్ లేదు, పర్మిషన్ లేదు.
ఆ చూడడానికి మాత్రం చాలా బాగుంది.
లేదన్నమాట. మన వెహికల్స్‌కి అడ్డుగా ఉండవు.
పెరుమలపురం వచ్చినప్పుడు కంపల్సరీ ఇక్కడికి వచ్చి అయితే ఒకసారి దీన్ని అయితే విజిట్ చేయండి.